To them. Let's light the lamp with humble hearts and appreciation for each other. It's a small thing, but it makes our gathering feel warm. We bring together. Before we start, let's talk about it. ఒక సానుకూల దృక్పథం వైపుకు తీసుకెళ్లేటటువంటిది జ్యోతి కాబట్టి ఆ జ్యోతిని వెలిగించడం ఒక సదాచారం. అదేతరం దివంగత మహాముని సుమాలను సమర్పించేటటువంటి కార్యక్రమం కూడా ఉంటుంది. మిత్రుల, ఈ సందర్భంగా ఒక విషయాన్ని నేను మీతో ప్రస్తావించదలుచుకున్నాను. ఈ సమాజ శ్రేయస్సు కోసం, సమాజ అభ్యున్నతికారాన్ని ఏదన్నా చెయ్యాలి అనేటటువంటి ఒక సదుద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఒక స్పష్టమైన లక్ష్యం ఉండేది, ఉండేది. ఆ బాగుపడ్డ వాళ్ళ దాంట్లో ఏవైతే చేశారో ఆయన భౌతికంగా మన మధ్య లేనప్పుడు ఇదే విధంగా కొనసాగిస్తూ ఉన్నారు. కాబట్టి ఆయనను ముందుకు తీసుకెళ్లే సాధన చేయాలి. కాబట్టి ఈరోజు ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకునేటటువంటి దాంతో మనం కూడా సమాజానికి తిరిగి ఇవ్వాలి. కాబట్టి now I humbly request the
జిల్లా అంటే ఎంతో అభిమానంతో ఎంతోమంది స్నేహితులను, శ్రేయోభిలాషుల్ని, మిత్రులను సంపాదించుకొని ఎప్పుడైనా కడప జిల్లా అనే ఒక చిన్న అభిమానంతో ఈరోజు కూడా కడప జిల్లాకు ఇంచుమించు రెండే ఓ పాటు రెండు వేల నాలుగు ఐదు సంవత్సరం అరవై డిగ్రీలు నేర్చుకునే వాళ్ళు చాలా తక్కువ మందులు కనిపిస్తూ ఉంటారు. మా ఫాదర్ ఒక కంప్లీట్ ఫాదర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన నేర్పించే జ్ఞానం కానీ చదువు కానీ మూడు వందల అరవై డిగ్రీలు అన్ని రకాల మనిషి ఎట్లా ఉండాలి, పూర్తి మనిషి అనేవాడు ఎలా ఉండాలని నేర్పించడం నిజంగా ఒక గొప్ప అదృష్టం అండ్ ఒక గొప్ప వరం కూడా. ఈరోజు పన్నెండవ సంస్కరణ సభను ఉద్దేశించి ఇక్కడికి ఎంతోమంది KC పుల్లయ్య కుటుంబ అభిమానులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, అవార్డీసు.
వారి చిత్రాలు జపాన్లోని సల్లో ఉంచడం జరిగింది. వారు కాలం చెల్లినటువంటి మందులు ఏవైతే ఉంటాయో వాటితో రంగులు తయారు చేయటం, మందులతో చిత్రాలను చిత్రించటం, అంటే దాన్ని ఔషధ ప్రక్రియ అంటారు. అది మొదటిసారిగా ఆడారు. దాని ద్వారా అనేక రికార్డులు సాధించారు. వారు దేవాదాయ శిల్పశాలలో ప్రచురించబడ్డటువంటి కశ్యపు శిల్ప, అలాగే మాయామాట శిల్పగ్రంథం అనేటటువంటి పుస్తకాలకు పురస్కారాన్ని కూడా అందిస్తూ ఉన్నారు. సో ఈ నగదు పురస్కారాన్ని కూడా అందుకుంటూ ఉన్నారు.
విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మంగళం శుభమంగళం నిత్య శుభమంగళం. వేదిక మీద ఆసీనైనటువంటి అతిరథ మహారథులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, గౌరవ KC పుల్లయ్య గారితోటి నాకు చాలా దగ్గర సంబంధం ఉంది. ఎందుకంటే వారు శ్రీశైలంలో ఒక రూల్స్ అన్నీ చేసేటప్పుడు ఆయనతోటి ఎన్నో సార్లు అనిల్ గారితో కానీ వాసు గారితో కానీ అందరితోటి ఎక్కువ సంబంధం ఉంది. కానీ నాకు సెలక్షన్ అయ్యేంత వరకు వాళ్ళకి నేనెవరో తెలీదు, వాళ్ళు ఎవరో తెలీదు. నిజంగా ఆ సెలక్షన్ జరిగింది. తర్వాత నేనుగా చెప్పుకున్నాను, అయ్యా నేను ఫలానా అంటే అరే మీరా అంటున్నారు. వారు నన్ను మీరేమనుకుంటున్నారు, వాళ్ళు ఏమనుకుంటున్నారు మీరందరూ అంటే ఆయనకు నాకు సంబంధం ఉంచి సెలక్షన్ అయిన అనుకుంటున్నారా? అది కానే కాదు. ఆ యొక్క కమిటీ వాళ్ళు నా యొక్క బయోడాటాను గమనించి, నా యొక్క స్థితిగతులను గమనించి, వాటి మీద వెబ్సైట్లో నా యొక్క నా యొక్క పూర్ ఫ్యామిలీ నుంచి ఈనాడు ఈ స్థితికి రావడానికి అనేక మంది దేవతల యొక్క సహాయ సహకారంతో పాటు మన యొక్క కృషి, నిరంతర కృషి మనల్ని ఎదుగుదలకు మూల కారణమవుతుంది. కానీ నేను ఈ విషయంలో ఒకే ఒక చిన్న విషయం మాత్రం చెప్తాను. మనం ఎదిగే కొలది ఎప్పుడైనా ఒక మామిడి చెట్టు ఉందనుకోండి, బాగా ఎదిగి చెట్లు వచ్చి పండ్లు వచ్చినప్పుడు అది ఎప్పుడు కూడా కిందికి వాలి మనకు పళ్ళు కోసుకోమని చెప్తుంది, గుర్తు. అలాగే మనకు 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 వడ్లు ఉన్నాయి కదా, వడ్లు బాగా పైకి వచ్చిన తర్వాత అది ఏమవుతుంది? ఇట్లా ఉండదు ఎప్పుడు కూడా, ఏమవుతుంది? వంగిపోతుంది. కాబట్టి జ్ఞానం కలిగిన వాళ్ళు ఎప్పుడు కూడా మనకు ఎదిగి ఒదిగి ఉండడం అనేది ముఖ్య లక్షణం. ఆ ప్రకారంగా ప్రతి ఒక్క జ్ఞాని, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా జ్ఞానవంతులు, సాధారణమైన వాళ్ళు కాదు. నేను ఒక్కడనే కాదు. ఎందుకంటే భారత ప్రభుత్వం గమనించినప్పుడు ఇంటెలిజెంట్ రిపోర్ట్ వస్తుంది మనకు. మన యొక్క conduct and character, not only skill. గుర్తుపెట్టుకోండి, స్కిల్ ఉంటే నేను పెద్దోడు అయిపోతాను అనుకోవద్దు. Your conduct and character very very important. మనం ఎదుటి వారిని గౌరవించడం తెలియకపోతే మన స్కిల్ మొత్తం కూడా పాడైపోతుంది. ఇది తెలుసుకోండి విద్యార్థులారా. ఎదుటిగా ఉన్నటువంటి గురువులను ఎప్పుడు కూడా మీరు గౌరవించకపోతే మీ స్కిల్ అంతా కూడా బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా రాబోయే కాలంలో ఉన్నటువంటి ఉన్నటువంటి గురువులకు కానీ అధికమైనటువంటి జ్ఞానవంతులతోటి సహవాసం చేసినప్పుడు తప్పకుండా మనం ఎదిగినప్పుడు ఒకే ఒక లాస్ట్గా ఒక విషయం చెప్తాను. గంధపు చెక్క మీరు చూసే ఉంటారు, అది అరిగే కొలది ఏమొస్తుంది? మంచి స్మెల్ వదులుతుంది. కాబట్టి మీరు అరగబడాలి. మీరు చదువులో మీరు అరిగినట్టయితే మంచి స్మెల్ వస్తుంది. మీరందరూ కూడా బాగా చదువుకోవాలి. మీరందరూ ఈ దేశానికి ఉపయోగపడాలి. నేను అయితే నా గురించి చెప్పాలంటే చాలా బయోడేటా ఉంది, కానీ ఇక్కడ చెప్పాలంటే సమయం లేదు. ఒకే రెండు ముక్కలు మాత్రం ఒకే నిమిషంలో నా బయోడేటా చెప్తాను. ఒక్క నిమిషంలో మాత్రమే చెప్తా. అయినా కూడా ఎప్పుడు కూడా బాధపడలేదు. వెంకటేశ్వర స్వామి వారికి దగ్గర ఫ్రైడే, సాటర్డే, సండే మూడు రోజులు మాకు స్కౌట్ డ్యూటీ వేసేవాళ్ళు. స్వామివారి వారి ముందు నాలుగు సంవత్సరములు సర్వీస్ చేశాను. స్వామివారి చూసి నేను ఏడ్చేవాడిని, ఏం స్వామి నా పరిస్థితి ఏమిటిని ఏడ్చేవాడిని. లాస్ట్ రోజు ఫైనల్ బయటకు వచ్చేటప్పుడు స్వామి చెప్పాను, స్వామి నేను వెళ్ళిపోతున్నాను, ఫస్ట్ క్లాస్లో పాస్ అయినాను కానీ వెళ్ళిపోతున్నాను, స్వామివారి దగ్గర సేవ చేశాను కదా అంటే అక్కడ ఉన్నటువంటి అర్చకులు వారు ఏం చేశారంటే స్వామివారి పాదాలు ఉన్నటువంటి ఆ తులసిని తీసి నా ముఖం మీద ఇట్లా కొట్టి ఆ నీళ్లతో ఏమన్నా
పునరావాసాన్ని కలిగించటం, సంక్షేమాన్ని కలిగించటం, తర్వాత బాధితులకు స్వేచ్ఛావాయువులు కలిగించటం కోసం ఈ ఉపాధి కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. भारती जी जो जोधपुर से आई हैं, जिन्होंने जैन और उसके बाद उन्होंने कई ऑर्गेनाइजेशंस के साथ मिलकर काम कर, कर करे। इन्होंने अपना नाम, धरती का मतलब होता है भारत माँ की बेटी। ये भारत माँ की बेटी को आज हमने
नमस्कार। आवाज नहीं आई। मैं दो हज़ार किलोमीटर दूर से आपके लिए चल के आई हूँ, मुझे आवाज नहीं आई। नमस्कार।
నేను రెండు వేల కిలోమీటర్ల నుండి వచ్చాను, కానీ
अभी भी आवाज नहीं आई।
ఎవరు చప్పట్లు కొట్టట్లేదు.
नमस्कार। मैं भारत की बेटी डॉक्टर कृति भारती दो हज़ार किलोमीटर दूर से आप सभी से रूबरू होने आई हूँ। सबसे पहले KC पुल्लैया फाउंडेशन का बहुत बहुत आभार कि उन्होंने मेरे इस काम को, मेरे बाल विवाह की रोकथाम और बाल विवाह निरस्तीकरण की मुहिम को इस नेशनल अवार्ड से सम्मानित किया है। मैं आज ये अवार्ड मैं अकेले नहीं ले रही हूँ, आज ये अवार्ड उन सब बच्ची उन सब बच्चियों का मैं प्रतिनिधित्व कर रही हूँ जिन बच्चियों को मैंने बाल विवाह की मुक्ति दिलाई है, बाल विवाह की बेड़ियों को तोड़कर उन्हें आज़ादी दिलाकर एक नई जिंदगी दी है। और मुझे लगता है कि राजस्थान ही नहीं, भारत का हर वो कोना जहां मैंने बाल विवाह वो जड़ से मिटाने की कोशिश की है, वहाँ वहाँ जहाँ बेटियां निवासरत हैं, आपने अपना ये अवार्ड, अपना ये सम्मान वहाँ तक पहुँचाया है। उसके लिए मैं आपका तहे दिल से आभार व्यक्त।
और आज आप सभी बच्चियों को मैं ये कहना चाहती हूँ कि कभी भी संघर्ष से डरो मत, शोषण का विरोध करो, क्योंकि आप अगर शोषण का विरोध नहीं करोगे आपको बचाने वाले सब आ जाएंगे, लेकिन पहला विरोध आपको करना है। आप और केवल आप ही खुद को बचा सकते हैं। और जब आप बचाने के लिए शोषण, खुद के शोषण से मुक्ति के लिए और अपने आसपास के शोषण से मुक्ति के लिए आवाज़ उठाएंगे तो मेरे जैसे बहुत सारे एक्टिविस्ट आपकी मदद के लिए तैयार होंगे। और अंत में मैं सिर्फ यही कहना चाहती हूँ कि हम सभी को बाल विवाह हो, यौन शोषण हो, दहेज प्रथा हो, हर तरह की जो हिंसा है उसको खत्म करने के लिए अपने स्तर पर प्रयास करना है। जब तक आप खुद प्रयास नहीं करोगे तब तक वो खत्म नहीं होगा। भारत तभी सोने की चिड़िया बन सकता है जब उस हमारी सोने की चिड़िया यानी कि आप स्वतंत्र हो, शोषण मुक्त हो। तो आप खुद जो सोने की चिड़िया हो वो आज़ादी से उड़ान भरने के लिए शोषण का अंत करिए और भारत को सही मायने में सोने की चिड़िया बनाइए। सभी आभार।
ధన్యవాదాలు. నేను నేను భారతి భారత.